మరణానంతరం కూడా జీవించేందుకు అవకాశం ఉన్న ఏకైక మార్గం అవయవ దానం అని 12వ డివిజన్ కార్పొరేటర్ కావటి కవిత అన్నారు. దేశాయిపేటలో Swarna Bharati youth welfare society, Telangana నేత్ర అవయవ శరీరదాతల అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ పాలడుగుల సురేందర్, నిర్మల మరణానంతరం వారి అవయవాలు, నేత్రాలు, శరీర దానం చేసేందుకు ఆమోదం తెలుపుతూ విల్లింగ్ పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక కార్పొరేటర్ కవిత మాట్లాడుతూ, బ్రతికినంత కాలం ప్రజల్లో ఉండి మరణానంతరం ఉపయోగపడే మన అవయవాలు, శరీరం, నేత్రాలు వైద్య విద్యార్థుల కోసం, చూపులేని వారి కోసం పనికొచ్చే వాటిని కాల్చడం వల్ల, పూడ్చటం వల్ల మానవ సమాజానికి ఏ విధమైన లాభం లేదని, అటువంటి గొప్ప కార్యం సమాజానికి పనికొచ్చే విధంగా ఉపయోగపడటం, దీనిని ముందస్తుగా వైద్య కళాశాలకు అసోసియేషన్ వారికి అందచేయటం చాలా గొప్ప విషయమని, దీనిని ప్రతి ఒక్కరూ అనుసరిస్తే భవిష్యత్ తరాలు వైద్యం పట్ల ఎక్కువ పరిశోధనలు చేసి బ్రతికున్న వారికి వైద్యం అందించే అవకాశాలుంటాయని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ పాలడుగుల సురేందర్, నిర్మల మాట్లాడుతూ, సమాజానికి పనికొచ్చే అవయవాలు వృధా చేయటం కన్నా మరో నలుగురికి కంటిచూపు ఇవ్వటం, అవయవాలు పనికిరావటం శుభ పరిణామం అని, దీంట్లో మరణానంతరం భాగస్వామ్యం అవుతున్నందుకు సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నిర్వాహకులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, స్థానికులు పాల్గొన్నారు.